ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ఎవరైనా సరే మంచి బలంగా ఉండాలంటే బలమైన ఆహారాలు ఏవి అని ఆలోచించేటప్పుడు కానీ, ఏవి అని ఎవరినైనా అడిగినప్పుడు కానీ, ఎవరైనా బలము అంటే మాంసం బలము అంటుంటారు. కానీ మాంసం కంటే విత్తనాలు బలమని చాలామందికి తెలియదు. విత్తనాలంటే ఎండు విత్తనాలు, నూనె వచ్చే విత్తనాలు ఉంటాయి కదా, అలాంటివి. నూనెను తీయటానికి లేని కూడా ఉంటాయి, కానీ అలాంటి విత్తనాలు మాంసం కంటే అతి బలమైన విత్తనాలు అని చెప్పొచ్చు. విత్తనాల్లో కూడా ఏది నెంబర్ 1 బలము అని ఆలోచిస్తే చాలామంది జీడిపప్పు బలం, బాదం పప్పు బలం అంటుంటాం సహజంగా. కానీ వాస్తవమే, అవి బలమే. కానీ దానికంటే అన్నిటికంటే కూడా అతి బలమైన నెంబర్ 1 విత్తనం, ఇప్పుడు వరకు నాకు తెలిసిన అన్ని విత్తనాల్లోకెల్లా నెంబర్ 1 అతి బలమైన విత్తనం మెకడమియా నట్. ఇది ఎంత బలము అంటే 100 గ్రాములు మెకడమియా నట్స్ తీసుకుంటే 740 కిలో క్యాలరీల శక్తిని అందిస్తుంది. మరి ఇది ఎంత ఎక్కువ అని తెలియాలంటే మిగతావన్నీ తెలిసినప్పుడే కదా అవన్నీ ఎంత తక్కువలో ఉన్నాయి, ఇది ఎంత ఎక్కువలో ఉందని అర్థమయ్యేది. ఇది పెద్ద కొండ అని అనాలంటే మిగతా కొండలన్నీ చిన్నగా ఉన్నప్పుడే కదా ఇది పెద్దదని తెలిసేది. మరి 100 గ్రాముల జీడిపప్పు తీసుకుంటే 596 శక్తి, 100 గ్రాముల పిస్తా పప్పులు తీసుకుంటే 626 శక్తి, 100 గ్రాముల బాదం పప్పులు తీసుకుంటే 655 శక్తి, 100 గ్రాముల వాల్నట్స్ ఆక్రూట్ తీసుకుంటే 687 శక్తి. ఇవన్నీ ఇంతవరకే. కానీ 100 గ్రాముల మెకడమియా నట్స్ తీసుకుంటే 740 క్యాలరీల శక్తి. ఎంత ఎక్కువ బలాన్నిచ్చే విత్తనం అన్నమాట ఇది. అంటే ఈ బలం ఎంత ఎక్కువ అనేది మాంసం కంటే మీకు తెలియాలంటే ఇంకొక ఎగ్జాంపుల్ చెప్దాం. ఇక్కడ 100 గ్రాములు చేపలు తీసుకుంటే 80 నుంచి 90 క్యాలరీల శక్తిని మాత్రం అవి ఇస్తూ ఉంటాయి. సుమారుగా ఎక్కువ మంది వాడే చేపల మార్కెట్లో దొరికేవి తీసుకుంటే. 100 గ్రాముల కోడి మాంసం తీసుకుంటే 109 శక్తి. మరి చికెన్ 109 100 గ్రాములు. అదే 100 గ్రాముల మెకడమియా నట్స్ 740 శక్తి. అందుకని దగ్గర దగ్గర 7 రెట్లు బలమైన ఆహారం మెకడమియా నట్స్. మాంసం కంటే 7 టైమ్స్ బలం ఎక్కువ అంటే ఊహించుకోండి, అంత ఎక్కువ శక్తినిచ్చే ఆహారం ఇది. భలే రుచి. మనం విత్తనాల్లో జీడిపప్పు చాలా టేస్ట్ ఉంటుంది అనుకుంటాం. జీడిపప్పు కంటే కూడా ఇంకా చాలా స్పెషల్ టేస్ట్ ఉన్న విత్తనం మెకడమియా నట్స్. కాస్త ఆయిల్ కంటెంట్స్ ఎక్కువ ఉంటాయి అన్నమాట. ఇందులో ఎంత కొవ్వు ఉంటుందో చెప్పమంటారా? 100 గ్రాముల మెకడమియా నట్స్ తీసుకుంటే 76 గ్రాములు కొవ్వు, అంటే మూడొంతులు కొవ్వేనమాట. మిగతా ఒక వంతు ఇతరవన్నీ ఉన్నాయి. అంటే 75-76 గ్రాములు కొవ్వున్న, అంటే 76% కొవ్వున్న ఆహారం ఇంక ఏది చూడలేము, ఏ విత్తనం చూడలేము. అంత ఎక్కువ ఫ్యాట్ ఉంటుంది అనమాట. ఇందులో ఉండే ఫ్యాట్ అంత ఎక్కువ కాదు, ఏదో మంచిది కాదు అనుకోవచ్చు మీరు. ఈ ఇందులో ఉండే ఫ్యాట్ Poly unsaturated fat, mono unsaturated fats ఉంటాయి. సాచురేటెడ్ ఫ్యాట్ చాలా తక్కువ పర్సంటేజ్ ఉన్నాయన్నమాట. అందుకని ఇవి గుండె ఆరోగ్యానికి చాలా చాలా మంచి కొవ్వులని, అలాగే గుడ్ కొలెస్ట్రాల్ని పెంచి బ్యాడ్ కొలెస్ట్రాల్ని తగ్గించడానికి ఈ మెకడమియా నట్స్లో ఉండే కొవ్వులు బాగా దోహదపడుతున్నాయని స్వీడన్ దేశం వారు చేసిన పరిశోధనలో స్పష్టంగా ఉందన్నమాట. స్వీడన్ దేశస్తుల మీద చేశారు వాళ్ళు స్పెషల్గా. ఈ మెకడమియా నట్స్ వల్ల గుండె జబ్బులతో అకాల మరణాలు జరగకుండా ఉండటానికి, ఏట్రియల్ ఫిబ్రిలేషన్ లాంటివి జరగకుండా ఉండటానికి మెకడమియా నట్స్ చాలా బాగా ఉపయోగపడుతున్నదని స్వీడన్ దేశస్తుల మీద స్వీడన్ వారు చేసిన పరిశోధన ద్వారా ఇది రుజువైందనమాట. అందుకని గుండె ఆరోగ్యానికి మెకడమియా నట్స్ చాలా చాలా మంచిది. ఇంకా ఇందులో కార్బోహైడ్రేట్స్ 14 గ్రాములే ఉంటాయి. పిండి పదార్థాలు అతి తక్కువ ఉంటాయి ఇందులో. మాంసకృతులు 8 గ్రాములు ఉంటాయి 100 గ్రాములు తీసుకుంటే. ఇవి స్థూల పోషకాలు. లో గ్లైసిమిక్ ఇండెక్స్ ఉన్న మెకడమియా నట్ డయాబెటిక్ పేషెంట్స్కి ఒక వరం అని చెప్పొచ్చు అనమాట. రక్తములో చక్కెర స్థాయిలు అస్సలు పెరగవు. వీళ్ళకి నీరసాన్ని తగ్గించడానికి, బలాన్ని పెంచడానికి, బరువును పెంచడానికి మెకడమియా నట్ వీళ్ళకి బాగా ఉపయోగపడుతుంది అనమాట. అందుకని డయాబెటీస్తో బాధపడేవారు ఇలాంటి విత్తనాలు తినటం వల్ల షుగర్ పెరగకుండా లాభాలు వీళ్ళకి పెరుగుతాయి. కాబట్టి వీళ్ళు ఇది వాడుకోవచ్చు. ఒబిసిటీ ఉన్నవారు ఈ నట్స్ తింటే ఇన్ని క్యాలరీస్ ఎక్కువ ఉన్నప్పటికీ వీళ్ళ బరువు పెరగరు. ఎందుకు అంటే ఈ మెకడమియా నట్స్ తింటే వీళ్ళకి ఆకలి తగ్గిపోయి ఇతర ఆహారాల మీద వాంఛ పోతుందన్నమాట. వీళ్ళు నానపెట్టకుండా తినాలి. ఒబిసిటీ తగ్గాల్సిన వారు ఈ మెకడమియా నట్స్ ఒక 5-6 తీసుకుని నోట్లో వేసుకుని తిన్నారనుకోండి ఆహారంతో పాటు, ఇంకే ఆహారమూ తినబుద్ధి కాదు, ఎక్కువ వెరైటీలు తినబుద్ధి కాదు. అందుకని హంగర్ సెన్సేషన్ తగ్గించేస్తుంది. మళ్ళీ ఒకసారి తిన్నాక మరోసారి కూడా ఆకలి త్వరగా వేయకుండా వీళ్ళకి చేయటానికి బెస్ట్ కొవ్వులు ఇందులో ఉన్నాయన్నమాట. అందుకని వీళ్ళకి చాలా చాలా మంచిదని చెప్పొచ్చు. ఇక ఎవరికైతే సన్నగా ఉండి బరువు పెరగాలనుకుంటారో, మరి గర్భిణీలు, బాలింతలు, ఆటలాడుకునే పిల్లలు ఎక్కువ క్యాలరీస్ కావాలనుకుంటారు, అట్టటి వాళ్ళకి ఈ మెకడమియా నట్ చాలా మంచిదని చెప్పొచ్చు అనమాట. అట్లాగే హై బీపీలకి పక్షవాతం రాకుండా చేయటానికి కూడా చాలా చాలా మంచిదని సైంటిఫిక్గా రుజువైంది మెకడమియా నట్. కాకపోతే ఇన్ని లాభాలున్న మెకడమియా నట్ క్యాలరీస్ 740 ఉన్నాయి కదా 100 గ్రాములు తీసుకుంటే, మరి రేటు కూడా ఆ రేంజ్లో ఎక్కువగానే ఉంటుంది. దగ్గర దగ్గర ఇవి బయట కొనుక్కుంటే దగ్గర దగ్గర 3000 నుంచి 4000 రూపాయల మధ్యలో కేజీ మార్కెట్లో లభిస్తూ ఉంటుందన్నమాట. మరి కాస్ట్లీ, కానీ ఎక్కువ తినలేము.
ఊరికే 4, 3, 5 ఇలాంటి మెకడమియా నట్స్ అన్నీ తింటే చాలు. ఇవి తేలిగ్గా జీర్ణం అవ్వాలన్నా, వెగట పుట్టకుండా తినాలన్నా వీటిని నానపెట్టుకుంటే చాలా బాగుంటాయి. నేను కూడా రెగ్యులర్గా మెకడమియా నట్స్ తింటూ ఉంటాను. ఒక రోజుకు 4-5 కంపల్సరీ వాడుతుంటా. నీళ్ళల్లో ఉదయం వేసేస్తే సాయంకాలం నానతాయి. నేను సాయంకాలం అన్ని 5-6 మెకడమియా నట్స్ తప్పనిసరిగా తింటుంటా. నానినప్పుడు చాలా ఈజీగా అనిపిస్తుంది, తినటానికి వెగట లేకుండా హాయిగా అనిపిస్తుంది. ఎప్పుడన్నా జర్నీల్లో వెళ్ళేటప్పుడు మాత్రం నానబెట్టుకోవడం కుదరదన్నప్పుడు ఒట్టిగట్ల పట్టుకెళ్ళి ఒక 5-6 నట్స్ తినేస్తే చాలు, చాలా బలం. ఇన్ని పప్పులు తినేదానికంటే ఇన్ని నట్స్ తినేస్తే తక్కువలో ఎక్కువ శక్తి వచ్చేస్తుంది అనమాట వేరే రకాల బదులు. కాబట్టి ఇలాంటి సందర్భాల్లో కూడా వీటిని వాడుకోవచ్చు. పిల్లల దగ్గర నుంచి ముసలి వారి వరకు ఎవరికైనా సరే నానబెట్టి తినటం మంచిది. ఒబేసిటీ రాకుండా ఉండాలి. ఒబేసిటీ ఉన్న వారికి ఆకలి ఎక్కువ ఉండి తగ్గాలంటే డ్రైగా యథావిధిగా ఉన్న వాటిని తినగలిగితే మంచిదన్నమాట. మరి అతి బలమైన నెంబర్ 1 ఆహారం మెకడమియా నట్ అని మనం గుర్తు చేసుకుంటూ అవకాశం ఉన్న వారంతా తింటే మంచిదని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.